హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Gayathri simple kitchen. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ సొరకాయ కూర అండి. పచ్చిమిర్చి వేసి పాలు పోసి సొరకాయ కూర కమ్మగా వండుకుందాం. ముందుగా ఒక మీడియం సైజు సొరకాయని తీసుకొని బాగా చెక్కు తీసి ఒకసారి వాష్ చేసుకొని ముందు వెనక ఉండే భాగాన్ని కట్ చేసుకొని ఇలా సన్న ముక్కలుగా ఈ సొరకాయ ముక్కల్ని కట్ చేసుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసుకోవడం వల్ల ముక్కలు బాగా ఉడికిపోతాయండి, ఈవెన్గా ఉడికిపోతాయి మనకి. ఇలా అన్ని ముక్కల్ని సన్నగా తరిగి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి 4-5 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకొని అందులోకి అర టేబుల్ స్పూన్ ఆవాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ దాకా శనగపప్పుని యాడ్ చేసుకోండి. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి 4 సగంగా చీల్చి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోకి మీడియం సైజ్ ఉల్లిపాయను కూడా సన్నగా తరుక్కొని యాడ్ చేసుకుంటున్నాను. వీటన్నిటిని ఇలా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి అనేవి కొద్దిగా రంగు మారేంత వరకు ఇలా ఫ్రై చేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ సొరకాయ ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోండి. అలాగే అర టేబుల్ స్పూన్ దాకా పసుపుని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ ఉప్పు పసుపు బాగా ముక్కలకి పట్టేలాగా గరిటె తీసుకొని బాగా ఇలా కలుపుకోండి. ఇలా ఆయిల్, ఉప్పు, పసుపు ఈ ముక్కలకి బాగా పట్టేలాగా ఇలా కలుపుకుంటే ఈ సొరకాయలో ఉండే వాటర్ అంతా బయటకు వచ్చి ఈ సొరకాయ అనేది ఆ వాటర్లోనే మెత్తగా ఉడికిపోతుందండి. ఇలా మూత పెట్టుకొని ఒక 2-3 టైమ్స్ ఇలా కలుపుతూ ఉండండి ఈ సొరకాయ కూరని. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇలా దగ్గరకు అయ్యేంత వరకు మెత్తగా ముద్దలా ఉడికేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలి. ఇదిగోండి, మెత్తగా మ్యాష్ అయిపోయింది కూర అనేది. మనకి ఆయిల్ బయటకు వచ్చేసింది. అలా మెత్తగా ఈ సొరకాయ కూర అనేది ఇక్కడ ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ గ్లాస్ అన్ని పాలని వేసుకుంటున్నాను. ఇక్కడ ఒక 100 ml పాలని యాడ్ చేసుకున్నాను. ఇలా పాలు పోసాక మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని స్పీడ్గా కలపకుండా ఇలా నిదానంగా ఒకసారి కలుపుకోవాలి.
ఇలా కలిపాక ఒక 2 నిమిషాల దాకా ఇలా సిమ్లో పెట్టుకొని మంటని అలాగే వదిలేయండి 2 నిమిషాల దాకా. ఇప్పుడు ఈ పాలన్నీ ఇంకిపోయి బాగా సొరకాయ ముక్కలకి పట్టేసి ఇలా గుజ్జుగా తయారైందండి. మన ఈ సొరకాయ కూర ఇప్పుడు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. అంతేనండి, ఈజీగా క్విక్గా పచ్చికారంతో పాలు పోసి సొరకాయ కూర అనేది రెడీ అయిపోయింది. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.